అందరికీ నమస్తే. ఈ వారం 10 రోజుల నుంచి అకాల వర్షాలకు పాక్షికంగా ఇండ్లు నష్టపోయినా కానీ, లేదు వరదల్లో కొట్టుకపోయి కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినా మనుషులకు వాళ్ళకు 5 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం మనం చూశాము. ప్రజలు అకారణంగా వర్షాల్లో ఇల్లు కూలి చనిపోయినా కానీ, వరదల్లో కొట్టుకపోయి చనిపోయినా, ఇంకే విధంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏది జరిగినా కూడా వాళ్ళకు ఆస్తి నష్టానికి ఇంత, ప్రాణ నష్టానికి ఇంత అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు జీవో విడుదల చేయడం మనం చూసినాము. అదే విద్యుత్ సంస్థ ఉద్యోగులకు మాత్రం ఎట్లాంటి నష్టపరిహారం లేదు. ప్రకృతి వైపరీత్యం వల్ల ఏదో విధంగా వ్యక్తి చనిపోతే 5 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇవ్వడం మనం చూస్తున్నాము. అదే ప్రజల కోసం, విద్యుత్ సంస్థ కోసం పనిచేసిన విద్యుత్ కార్మికులు కూడా ఎట్లాంటి నష్టపరిహారం ఉండదు. ఒక్కసారి మేనేజ్మెంట్లో ఉన్న అధికార యంత్రాంగం కార్మికులను దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి. ఇండ్లు కూలో వరదల్లో కొట్టుకొని చనిపోయిన వ్యక్తికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతాయుతంతో అతనికి ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే, ఇక్కడ బాధ్యతాయుతంతో పనిచేసిన విద్యుత్ కార్మికుని మాత్రం విద్యుత్ మేనేజ్మెంట్ కానీ, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎట్లాంటి నష్టపరిహారం కట్టించకపోవడం ఇది ఎంత బాధాకరమైన విషయం అనేది ఒక్కసారి ఆలోచించాలి. విధి నిర్వహణలో తను విధే అంకిత భావంతో వినియోగదారులకు నిరంతరాయంగా విద్యుత్తును అందించాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ వర్షాలను, గాలి దుమానాన్ని ఏది లెక్క చేయకుండా, తన కుటుంబాన్ని, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన వృత్తే ధర్మంగా భావించి పనిచేస్తున్న విద్యుత్ కార్మికులు, మనం గత 2-3 రోజుల కింద సిటీలో ఒక వ్యక్తి వరదలో కొట్టుకుపోయి చనిపోయిన సంఘటన మనం చూసాము. మరి ఆ కార్మికునికి ఎట్లాంటి నష్టపరిహారము కట్టించరా అనేది డిపార్ట్మెంట్ ఈరోజు నిలదీయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మానవత్వంతో ప్రజలపైన రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తున్న ప్రేమ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కార్మికులపైన మేనేజ్మెంటు చూపించకపోవడం మరి ఇదెక్కడి విడ్డూరం అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి విద్యుత్ సంస్థలో విధి నిర్వహణలో చనిపోయిన ప్రతి కార్మికుని కూడా తక్షణ సహాయం కింద 2 లక్షల రూపాయలు మేనేజ్మెంట్ ఇవ్వవలసిన అవసరం ఉంది. అంత్యక్రియలకు కానీ ఇంకేదానికి కావచ్చు, ఈరోజు అంత్యక్రియలు చేయాలంటే 1 లక్ష నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. విద్యుత్ సంస్థ మేనేజ్మెంట్ మాత్రం ఒక 20,000 ఇచ్చి తూతూ మంత్రంగా చేతులు దులుపుకొని వదిలేయడం మనం ఎంతవరకు సమంజసం అనేది కార్మిక సంఘాల నాయకులు కూడా ఒకసారి ఈ విషయం పైన మేనేజ్మెంట్తో చర్చించి తగు న్యాయం చేయవలసిన బాధ్యత కార్మిక సంఘాల నాయకులపైన ఉంది. కార్మికులకు మేనేజ్మెంట్కు వారధిగా ఉండేది కార్మిక సంఘాల నాయకులు. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బాధ్యతాయుతంతో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఎట్లాంటి నష్టపరిహారం జరిగినా దానికి బాధ్యతాయుతంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుండి ఆదుకుంటానని ఏ విధంగా హామీ ఇచ్చిందో, విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ప్రతి కార్మికుని కూడా మేనేజ్మెంట్ అదే విధంగా హామీ ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది.
విద్యుత్ సంస్థలో చనిపోయిన ప్రతి కార్మికునికి తక్షణ సాయం కింద 2 లక్షల రూపాయల మేనేజ్మెంట్ ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే తను విద్యుత్ సంస్థలో విధి నిర్వహణలో చనిపోయిన కార్మికుని కూడా నష్టపరిహారం కింద కోటి రూపాయలు మేనేజ్మెంట్ ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి కార్మికుడు కూడా దీనిపైన ఆలోచించి, దీనిపైన దృష్టి పెట్టి, కార్మిక సంఘాల నాయకులతో పోరాడి మేనేజ్మెంట్తో ఈ హక్కు మనకు వచ్చే వరకు కూడా అన్ని కార్మిక సంఘాలను ఏకతాటిపైకి తీసుకొచ్చి మన సమస్యను మేనేజ్మెంట్ పైన ఉంచి మన సమస్యకు ఒక న్యాయం జరిగే విధంగా చూడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి అందరం ఏకమై జేఏసీగా ఫామ్ అయినాడు ఈరోజు ఎన్ని సమస్యలైనా మేనేజ్మెంట్ తలగ్గకపోతే జేఏసీగా ఫామ్ అయి మన హక్కులను సాధించుకోవడం కోసం మనం ఏ విధంగా అయితే జేఏసీ ఫామ్ అయ్యి మన మేనేజ్మెంట్ పైన తిరుగుబాటు చేస్తున్నామో ఇది అన్నిటికన్నా ముఖ్యమైన హక్కు కాబట్టి కంపల్సరీ మేనేజ్మెంట్ పైన తిరుగుబాటు చేసైనా సరే మనం రాబోయే రోజుల్లో విధి నిర్వహణలో చనిపోయిన ఏ కార్మికుని కూడా కోటి రూపాయల నష్టపరిహారం కలిగించే విధంగా మేనేజ్మెంట్తో మనం ఒక ఒప్పందం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం గత 2-3 ఏళ్ల కింద ఉద్యోగంలో ఎక్కిన విద్యుత్ కార్మికులు చనిపోతే వాళ్ళకు ఉద్యోగము లేదు, ఎట్లాంటి నష్టపరిహారం లేదు. ఒక్కసారి ఆ కుటుంబాలు ఎంత రోదనకు గురైతాయి అనేది ఒకసారి మానవత్వంతో మనం అందరం ఆలోచించాలి. కాబట్టి రాబోయే రోజుల్లోనైనా మేనేజ్మెంట్ ఒక భరోసా, ఒక నమ్మకాన్ని కార్మికులకు కల్పించవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. దాన్ని తీసుకోవాల్సిన బాధ్యత కూడా కార్మిక సంఘాల నాయకుల పైన. ఇది మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను వీలైనంత తొందరలో క్లోజ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని కార్మిక సంఘాల నాయకులకు కార్మికుల తరపున పాదాభివందనం చేస్తున్న ఈ సమస్యను మేనేజ్మెంట్ ముందు తీసుకెళ్ళి మా సమస్యను వీలైనంత తొందరలో ఒక కొలిక్కి తీసుకొచ్చి మా కార్మిక సంఘాల, మా కార్మిక సోదరుల కుటుంబ సభ్యుల్లో ఒక ఆనందాన్ని మేనేజ్మెంట్ కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.